అద్దె ఇంట నివాసం కాదు, నీకు సొంత స్థలాన్ని కూడా దేవుడు ఇస్తాడు. దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు. సొంత నివాసాన్ని దేవుడు ఇస్తాడు. కొంతమంది కన్నీళ్లతో వస్తున్నారు నా దగ్గరికి, ఇల్లు దొరకట్లేదన్నా, ఇల్లు దొరకట్లేదన్నా. నేను చెప్తున్నాను, బాధతో చెప్తున్నాను, don't worry, వేదన పడద్దు. అద్దె ఇళ్ళ కోసం తిరిగే పరిస్థితి నీకు కలగకుండా నీకు సొంత గృహాన్ని నా దేవుడు ఇస్తాడు, ఇస్తాడు. ఆయన బలీయమైన చేతి కింద దీన మనస్కులైన వారిని తప్పనిసరిగా హెచ్చిస్తాడు ఆయన. తిరుగుబాటు చేసిన సౌలును తొక్కాడు. ఆయన చేతి కింద దీన మనస్కుడై ఉన్న దావీదుని పైకెత్తాడు. ఆయన రాజయ్యాడు. ఓ రోజు మందసాన్ని తీసుకొని వస్తున్నారు. రాజవస్త్రాలు ధరించుకొని ఉన్నాడు. మందసాన్ని తీసుకొని వస్తున్నారు. ఆ మందసం ముందు రాజైన దావీదు నాట్యం చేయటం మొదలుపెట్టాడు. దేవుణ్ణి ఆరాధించటం మొదలుపెట్టాడు. ఆ మందసం ముందు దేవుణ్ణి ఆరాధించటం మొదలు పెడితే తన వస్త్రాలు, ఒంటి మీద ఉన్న వస్త్రాలు ఊడిపోయిన సంగతి కూడా పట్టించుకోవటంలా. ఏమండి చూడండి, ఆయన ఒక రాజు, కానీ రాజు అయి ఉండి అలాగున వస్త్రాలు పోయింది కూడా పట్టించుకోకుండా, వస్త్రాలను లక్ష్య పెట్టకుండా ఆయన నాట్యం ఆడుతూ ఉంటే, దేవుని మహింపరుస్తూ ఉంటే, భార్య మీకాలు చూసింది. మీకాలు చూసి మనసులో అసహ్యపడింది. ఈ లేబర్ సరుకు మొత్తం రాజులైతే ఇంతే ఉంటుంది. రాజు అంటే ఆ టీవీ, ఆ దర్పం, ఆ దర్జా, ఆ పొజిషన్ అది మెయింటైన్ చేయాలి. అది మా డాడీకి సరిపోయింది, మా డాడీకి ఇదంతా గొర్రెలు కాసుకునేసరికి ఈ సరుకుని తీసుకొచ్చి రాజుని చేస్తే ఇంతే ఉంటుందని ఏమేమనుకుందో మహాతల్లి. మీకాలు, ఏ కాలు, ఏ కాలు? మీకాలు, దావీదు భార్య అంటది కూడా, రాజువైన నీవు ఆ రాజదర్పాన్ని ప్రదర్శించకుండా హీనుడొకడు ప్రవర్తించినట్లు ప్రజల ఎదుట నువ్వు ప్రవర్తించావు, నీకు సిగ్గు అనిపించలేదా అని ప్రశ్నిస్తుంది ఆమె. అప్పుడు దావీదు ఏమంటాడో తెలుసా? మీకాలు, మీకాలు, గొర్రెలు కాసుకునేవాడిని నేను, అందరి చేత తృణీకరించబడ్డోడిని నేను, అధోగతిలో ఉన్నోడిని నేను, నా కుటుంబం ఏ పాటిది, కానీ నన్ను తీసుకొచ్చి తన ప్రజయగు ఇశ్రాయేలు మీద రాజును చేశాడు నా దేవుడు.
మీకాలు, నీ తండ్రి సింహాసనాన్ని లాగివేసి నాకు ఇచ్చాడు నా దేవుడు. మీకాలు, ఈ ప్రజల మొత్తానికి నేను రాజుని, కానీ నా దేవునికి ఎప్పుడు నేను దాసునే. నీకలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి నీ సన్నిధిలో. దీనులకు కృపనిచ్చే దేవుడు నా దేవుడు. నా దేవుని ముందు ఓవర్ యాక్షన్ చేయను. నా దేవుడు అన్నిటికంటే నాకు ముఖ్యం, అందరికంటే నాకు ముఖ్యం. ఇక ఆయన ముందు నేను ఏంటి అనేది కాదు, నేను దాసుండే. హీనుండి అన్నావు కదా, హీనుండే. ఆయన పాదాల చెంత నేను ఎప్పుడు హీనుండే, ఆయనకి ఎప్పుడు దాసుండే. నా నా నేను ప్రజలకి రాజునే, ఆయన నాకు రాజు, ఆయన నాకు రాజు, నా రాజాది రాజు, నా రాజాది రాజు. ప్రియులారా, ఆ విధంగా మనం కృప పొందినట్లు మనల్ని దీనులుగా ఆయన చేసి మనల్ని హెచ్చించడానికి ఇష్టపడతాడండి. దీనుల్ని హెచ్చించడానికి ఇష్టపడతాడు దేవుడు, అహంకారులను కాదు. అంతేకాదు, మూడో మాట ఏంటో తెలుసా? దీనుల దగ్గర ఉండటానికి ఇష్టపడతాడంట దేవుడు. వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను ఆయన ఉండటానికి ఇష్టపడతాడంట. అది ఎంత అద్భుతమైన విషయమో. ఎవరైతే దేవుని ఎదుట దీన మనస్కులై ఉంటారో, ఎవరైతే దేవుని ఎదుట దీనులై నడుచుకుంటారో వాళ్ళ దగ్గర దేవుడు ఉంటాడు, వాళ్ళతోనే ఉంటాడు దేవుడు. చెప్పండి, దేవుడు నాతో ఉండాలన్నా కావాలా? దేవుడు నీతోనే ఉండాలా? అట్లయితే నువ్వు దేవుని ఎదుట దీన మనస్కుడవి, దీన మనస్కురాలివి కావాల్సి ఉంది. దీన్ని ఖచ్చితంగా సాధన చేయాలి మనం. తగిన కాలమందు ఆయన మిమ్మల్ని హెచ్చించడానికి ఒక కాలమును నిర్ణయించి పెట్టాడు. దాని పేరు తగిన కాలమట.
దాని పేరు తగిన కాలమట.
ఎప్పుడైతే నీవు ఆయన ఎదుట దీన మనస్కుడవి, దీన మనస్కురాలివై ఆయన ముందుకు వచ్చావో, నిన్ను హెచ్చించడానికి ఒక టైంను దేవుడు డిసైడ్ చేసి పెట్టాడు.
ఎప్పుడైతే నీవు ఆయన ఎదుట దీన మనస్కుడు దీన మనస్కురాలివై ఆయన ముందుకు వచ్చావో నిన్ను హెచ్చించడానికి ఒక టైం దేవుడు డిసైడ్ చేసి పెట్టాడు.
హల్లెలూయా, హల్లెలూయా. ఆ సమయం వచ్చినప్పుడు ఆయన నీ తలనెత్తుతాడు. తృణీకరించబడ్డ చోటనే నిన్ను ఘనపరిచి ఆయన నిన్ను మహిమపరుస్తాడు. ఆయన మహిమపరుస్తాడు. దానికి ఒక టైం డిసైడ్ చేశాడు దేవుడు. దీనులను దాటిపోడు.
ఇలాగా ఈ దీనులైన వారికి ఏమేమి సిద్ధపరిచాడో ఇన్నున్నాయి, ఇన్నున్నాయి, ఇన్ని ఇన్ని కాదు ఇన్నున్నాయి. దీనులు భూమిని స్వతంత్రించుకుంటారని చెప్పాడు. అర్థమైందా? ఆ దీన మనస్కులు భూమిని స్వతంత్రించుకుంటారట. అద్దె ఇంట నివాసం కాదు, నీకు సొంత స్థలాన్ని కూడా దేవుడు ఇస్తాడు. దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు, సొంత నివాసాన్ని దేవుడు ఇస్తాడు. దరిద్రగుట్టు స్థితిలో, శాపగ్రస్తమైన స్థితిలో ఆటే నిన్ను ఉండనీయడు ఆయన. నీ ఆత్మను రక్షించడానికి ప్రాణమే పెట్టిన దేవుడు నీ దేహానికి కావలసిన వాటిని తప్పనిసరిగా ఇస్తాడు. ఈరోజు అద్దె ఇంటి కోసం పోతే నీ కులం ఏందని అడుగుతున్నారు, అద్దె ఇంటికి పోతే నీ మతం ఏందని అడుగుతున్నారు. కులం మతం రెండు అడుగుతున్నారు. ఎంతమంది ఒప్పుకుంటారు? అవునా కాదా? కొంతమంది కన్నీళ్లతో వస్తున్నారు నా దగ్గరికి, ఇల్లు దొరకట్లేదన్నా, ఇల్లు దొరకట్లేదన్నా. నేను చెప్తున్నాను, బాధతో చెప్తున్నాను, don't worry, వేదన పడద్దు. అద్దె ఇళ్ల కోసం తిరిగే పరిస్థితి నీకు కలగకుండా నీకు సొంత గృహాన్ని నా దేవుడు ఇస్తాడు.
గృహాన్ని నా దేవుడు ఇస్తాడు.
ఇస్తాడో.
ఇస్తాడు.
అవసరమైతే నువ్వు ఇంకొక గదిని ఇంకొకటికి అద్దెకిచ్చే స్థితి నీకు ఇస్తాడు ఆయన.
అవసరమైతే నువ్వు ఇంకొక గదిని ఇంకొకటి అద్దెకిచ్చే స్థితి నీకు ఇస్తాడు ఆయన.
కొంతమంది అడుగుతున్నారు, ఎంత దారుణమైన విషయం అంటే, కొంతమంది అయితే బజారు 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 తిరిగి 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 విసిగిపోయి ఏడ్చుకుంటూ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. తగిన కాలాన్ని దేవుడు నీ కోసం సిద్ధపరిచాడు. సిద్ధపరిచిన సమయం ప్రకారం ప్రతిదీ నీకు తప్పనిసరిగా అందుతుంది. ఎందుకంటే నువ్వంటే ఆయనకి ఇష్టం. దేన్ని బట్టి అంటే నువ్వు దీనురాలివి, నువ్వు దీనుడివి. ఎస్తేరు దీనురాలు. రాజుకు దయగలిగింది ఆమెను చూస్తే, హేగేకి దయగలిగింది, రాజు అంతఃపురంలో ఉన్న వాళ్ళందరికీ దయగలిగింది. ఏమిటి ఆమె ఆకర్షణ అంటే ఆమె దీనురాలు. ఆమె గర్వహృదయురాలు కాదు, అహంభావి కాదు, పెడద్రపతి కాదు, ఆమె దీనురాలు. ఆ దీనత్వమే పెద్ద ఆకర్షణ, ఆ దీనత్వమే పెద్ద అలంకరణ. స్త్రీకైనా పురుషుడికైనా దీనత్వాన్ని మించిన అందం, ఆకర్షణ ఇంకోటి ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. కృపావరాలు ఎవరికో తెలుసా? దీనులకే. ఈ ఒక్క మాట వినండి, ఈ ఒక్క మాట వినండి. ఇప్పుడు నేను చెప్పే ప్రతిదీ కూడా మీరు మనసున పెట్టుకోండి, తప్పకుండా ఇవన్నీ దక్కుతాయి. అయితే ఇవన్నీ నీవు పొందినట్లు దేవుడు నిన్ను దీనురాలిగా, దీనుడిగా చేయాల్సి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
కృపా వరములు చాలామంది మోకాళ్ళుని ప్రార్థన చేసి అడుగుతారు, కానీ దేవుడు చాలామందికి ఇవ్వలా. ఎవరికి ఇస్తాడో తెలుసా? ఎవరు దీనులై ఉంటారో వారికి కృపా వరములను దేవుడిస్తాడు.
ఎవరు దీనులై ఉంటారో వారికి కృపా వరములను దేవుడిస్తాడు.
దీనులంటే ఏంటో తెలుసా? దీనులంటే ఏంటో తెలుసా? కృపా వరము అవతలి వ్యక్తి మీద పనిచేసి వాళ్ళ జీవితంలో కార్యం జరిగినప్పుడు ఆ మహిమను దేవునికి ఆపాదించి వారు దీనులై తగ్గించుకుంటారు చూడు, వాళ్ళలో నెరవేరిద్ది కృపావరం. ఎంతమందికి అర్థమైంది? కృపావరాలు ఉన్నాయండి, 9 కృపావరాలు ఉన్నాయి, ఇంకా ఇంకా పెచ్చు కూడా ఉన్నాయి వరాలు. అవన్నీ దేవుడు మనకిచ్చి మనలో కార్యసిద్ధి కలుగజేయగలడు. నువ్వు ప్రార్థించినప్పుడు రోగి స్వస్థత పొందుతాడు. నువ్వు ప్రార్థించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. నువ్వు ప్రార్థించినప్పుడు ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, సూచక్రియలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి. నువ్వు ప్రార్థించినప్పుడు రోగులు స్వస్థత పొందుతారు. నువ్వు గద్దిస్తే దయాలు వెళ్ళిపోతాయి.
స్వస్థత పొందుతారు. నువ్వు గద్దిస్తే దయాలు వెళ్ళిపోతాయి.
నువ్వు ఆశువుగా మాట పలికితే దేవుని నామాన్ని బట్ట జరిగిద్ది.
నువ్వు ఆశగా మాట పలికితే దేవుని నామాన్ని బట్టి జరిగింది.
అయితే ఏ స్థితిలో జరిగిద్దంటే దీన మనస్సుని నీవు నేను మనం కలిగి ఉన్నప్పుడు అది నెరవేరుద్ది. ఎందుకంటే మీరు కావాలంటే బైబిల్ చూడండి, ఇంటికి వెళ్ళినాక, ఇప్పుడు వద్దులే. పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుషుని పేతురు యోహాన్లు శృంగారమున దేవాలయం దగ్గర స్వస్థపరిచారు. స్వస్థపరిస్తే జనమంతా గుంపు కూడా వచ్చి వాళ్ళని చుట్టేస్తే వాళ్ళు ఏమన్నారో తెలుసా? కాళ్ళు ఎగరేలా. వాళ్ళందరూ వచ్చి వీళ్ళని వింతగా చూస్తుంటే వీళ్ళు సామాన్యులు కాదు, పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుషుని బాగు చేశారు, స్వస్థపరిచారు, అబ్బో అబ్బో అనుకుంటా విభ్రాంతి నుండి చూస్తూ ఉంటే పేతురు ఏమన్నాడో తెలుసా? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడువను వీనికి శక్తి ఇచ్చినట్టు మాకెళ్ళి ఎందుకు చూస్తున్నారు మీరు? మాకెళ్ళి కాదు, మీరు సిలువ వేసి చంపారు జీవాధిపతిని, దేవుడు ఆయనను మృతులలో నుండి లేపాడు. ఆ యేసు నామంలో ఇతడు స్వస్థత పొందాడు. ఏ నామంలో?
స్వస్థత పొందాడు.
ఆ యేసు నామంలో స్వస్థత పొందాడు.
ఏ నామంలో? ఆ యేసు నామంలో స్వస్థత పొందాడు.
శక్తి యేసు నామంలో ఉంది. స్వస్థపరచు శక్తి యేసు ప్రభుది, మాది కాదు అని బాహాటంగా ఒప్పుకున్నారు వాళ్ళు.
ఇది కాదు అని బాహాటంగా ఒప్పుకున్నాడు.
పొగడ్తల్ని స్వీకరించలా. అపోస్తల కార్యంలోనే మరో చోట లుస్త్రలో బలహీన పాదాలు కలిగినటువంటి మనుషుని పౌలు స్వస్థపరిచినప్పుడు అక్కడున్న వాళ్ళంతా పోగై పౌలు బర్నబా ఇద్దరికి హెర్మే ద్యుపతి అని పేర్లు పెట్టి దేవతలు మనిషి రూపంలో దిగొచ్చారని పూజారి ఎడ్లను తీసుకొచ్చి వాళ్ళకి బలి ఇవ్వటానికి సిద్ధపరిస్తే వాళ్ళు దాన్ని స్వీకరించలా. వాళ్ళు వస్త్రాలు చించుకున్నారు. వస్త్రాలు ఎప్పుడు చించుకుంటారో తెలుసా? ఎంతో బాధ కలిగితే గుడ్డలు చించుకుంటారు.
ఈరోజు ఇంత కార్యం జరిగిందో లేదో ఎచ్చులకి గుడ్డలు దించుకుంటున్నారు. ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంత కార్యం జరిగింది జరిగి మనుషులను ఆపలేకపోతున్నాం. ఏమో ప్రార్థన చేస్తే ఎవరికన్నా తగ్గిందనుకో 20 మందికి చెప్పింది, చూసావా ఆమెకి మొన్న చేశా ఏంటిది ప్రార్థన, మొన్న ప్రార్థన చేస్తే పోయింది. వింటాడు నా ప్రార్థన, నేను అడిగితే ఆయన వింటాడు. మరి ఏడా మరి మొనగత్తె దిగా అందుకని వింటాడు, మొనగాడి దిగా వింటాడు. వెనకేం చేస్తాడు మరి? నువ్వు సామాన్యమా నీతో కూడిన వ్యవహారం? అదే చెప్పాలి, ఎత్తి చెప్పకూడదు. అది స్వస్థత పొందిన వాళ్ళు వచ్చి అక్క ప్రార్థన చేసింది నాకు తగ్గింది అంటే, ఆయ్ పిచ్చిదానా, అక్క ప్రార్థన చేస్తే తగ్గిందా? అక్క ప్రార్థన చేస్తే కృప చూపింది దేవుడు, స్వస్థపరిచింది దేవుడు, సాయం చేసింది దేవుడు, ఆయన మయంపరచో. నా పేరెత్తుతావే, నా పేరెత్తుతావే, నిన్ను స్వస్థపరిచింది నా ప్రభువమ్మా. ఆయన పేరు నజరేయుడగు యేసు. నా గురించి ఎత్తవాకమ్మా, నా గురించి ఎత్తవాక, నా గురించి ఎత్తవాకమ్మా. ఎత్తావంటే నేను చెడిపోతా. ఇంకొకళ్ళకి ప్రార్థన చేస్తే తగ్గదు. ఎందుకు తగ్గదంటే ఇక నేను ఉప్పొంగుతాను. వద్దమ్మా, ఆ పని చేయవాకమ్మా, నా పేరు ఎత్తవాకమ్మా. నేను అదే చాలా మందికి దండం పెట్టి చెప్పేది అది. మీరు కావాలంటే ఆదివారం సాక్ష్యాలు విన్నప్పుడు కూడా చూడండి, అన్న ప్రార్థన చేశాడు నాకు తగ్గిందన్న డైలాగ్ ఉండదు. తల్లిగారు ప్రార్థించిందట, దేవుడు ఆ ప్రార్థన విని అద్భుతం చేశాడని వాళ్ళ ప్రార్థనకు జవాబులుగానే వాటిని మాట్లాడతారు. కానీ అన్న ప్రార్థన చేశాడు కార్యం జరిగింది, అన్న ప్రార్థన చేశాడు అట్ట జరిగింది ఇట్ట జరిగింది అని దాన్ని ఎత్త నేను. ఎందుకో తెలుసా? ఆ ప్రస్తావనలు వచ్చినాయి అనుకో ఉప్పొంగటం జరిగింది, ఉప్పొంగటం జరిగింది అనుకో తేడా పడతాం. అందుకే మీరు బైబిల్లో అపోస్తల కార్యంలో భక్తులు అద్భుతాలు చేసిన ప్రతి ఘట్టంలో చూడండి, ఇంత కూడా వాళ్ళు ఉప్పొంగలేదు. వాళ్ళు దీనులై ఉన్నారు. ప్రజలు వాళ్ళని ఘనపరిస్తే ఆ ఘనతని వాళ్ళు స్వీకరించలేదు, అది దేవునికి ఆపాదించారు. ఇప్పుడు దేవుడు కార్యం చేయకపోయినా ఏదో ఘోరంత కార్యం జరిగితే దాన్ని అరే రే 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 మామూలు హడావుడి కాదు. దేవుడే బిత్తరపోతాడు, దేవుడే ఆశ్చర్యపోతాడు. ఒరే నాయన ఇదేందిరా, నేనేదో ఇంత కార్యం చేసి దాన్ని ఈ టైపులో what is this అనుకుంటున్నాడు దేవుడు కూడా. అసలు ఏం చేయకపోతే వీడు ఇంతలా మిడిసిపడుతున్నాడు, ఏదన్నా చేస్తే అసలు వీడు ఆగుతాడా? అమ్మ మరో లూసిఫర్లా తయారవుతాడు, ఎందుకు వచ్చిన కూడా వద్దులే అనుకుంటా.
కృపా వరములు కూడా ఎవరిలో పనిచేస్తాయి అంటే దీనులైన వారి ఎదుటనే, వారి ఎడలనే పనిచేస్తాయి. వాళ్ళు ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు, కార్యం జరిగిద్ది, డబ్బా కొట్టరు, వెళ్ళిపోతూ ఉంటారు. ఎత్తి చెప్పపోయినా అక్క చేసింది, అన్న చేసిండు, నా గురించి ఎందుకు ఎత్తాను, దేవుడో దేవుడో నాదేముంది, నా దగ్గర అంత శక్తి ఉందా, నా దగ్గర అంత భక్తి ఉందా, నీ మీద జాలిపడ్డాడు, నేనేదో అడిగాను, ఆయన కృప చూపాడు, అంతా అయింది, నాదేముంది, ఆయన్ని మహింపరచమ్మా, నా ప్రస్తావన దేవాకమ్మా, నన్ను యేసు స్వస్థపరిచాడని చెప్పు అని ఎవరైతే అలా దాటిపోతారో వాళ్ళు ధన్యులు. వాళ్ళు చేతులుంచిన కార్యం జరిగింది, వాళ్ళు ప్రార్థించిన కార్యం జరిగింది. ఎందుకంటే ఆ మహిమను వాళ్ళు స్వీకరించరు, దేవుని మహిమను వాళ్ళు దొంగిలించరు.
ఆ మహిమను వాళ్ళు స్వీకరించరు.
వాళ్ళ ఎడల కృప వరములు కూడా ఫలిస్తాయి.